అందరికీ నమస్కారం. అరవై రెండు మంది మహిళలను దారుణంగా రేప్ చేశారు. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చేస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఈ విషయాలన్నీ మనం చాలామందికి రీచ్ చేయడం వల్ల అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నూట అరవై రెండు మంది మహిళా ఖైదీలపై అత్యాచారం, దహనం, చిత్రహింసలు పెట్టి పెట్టిన సంఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఫలితంగా దేశ సైన్యం మరియు ఉగ్రవాద గ్రూపుల మధ్య జరిగిన పోరాటంలో సుమారు మూడు వేల మంది మరణించారని చెబుతారు. కానీ దీని తర్వాత రెండు వర్గాల మధ్య పోరాటం ముగిసింది. గోమా సెంట్రల్ జైల్లో ఉంచబడిన పురుష ఖైదీలు మునుపటి ఘర్షణలో తప్పించుకున్నారు. అయితే ఖైదీలు తప్పించుకునే ముందు ఆ మహిళలు జైలులో నూట యాభై మందికి పైగా ఖైదీలపై అత్యాచారం చేశారు. ఈ సంఘటన తర్వాత జైలుకు నిప్పు పెట్టారు. నూట అరవై ఐదు మంది మహిళా ఖైదీలలో ఎక్కువ మంది మరణించారు. లైంగిక వేధింపులకు గురైన దాదాపు అన్ని మహిళా ఖైదీలను నిప్పంటించారు. తొమ్మిది నుండి పదమూడు మంది మహిళా ఖైదీలు మాత్రమే ప్రాణాలతో తప్పించుకున్నారు. కానీ వారు కూడా అత్యాచారానికి గురయ్యారు. ఈ విషయంపై దేశీయ న్యాయ అధికారులు దర్యాప్తు నివేదిక ఇంకా విడుదల కాలేదు. కానీ యుఎన్ గణాంకాలు సరైనవి. పురుష ఖైదీ తప్పించుకున్న అదేవిధంగా కేసులో జైలు గార్డులను కూడా కొట్టి చంపారు. ఈ సంఘటన జరిగిన రోజే నాలుగు వేల మందికి పైగా ఖైదీలు జైలు నుంచి తప్పించుకున్నారు. ప్రస్తుతం జైలు మొత్తం ఖాళీగా ఉంది. శిథిలాలను తొలగించే పని జరుగుతోంది. చూసారా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.